Hello guys, welcome back to our channel. ఈరోజు వచ్చేసి అయితే మనం ఏకరాజ్ గణేష్ కలర్స్లో ఉన్నాం. మీకైతే ఫస్ట్ చిన్న గణపతి చూపిస్తా, let's go. అక్కడ ఉన్నాయి చిన్న గణపతులు, మీరు చూస్తుర్రా? ఇక్కడ జూమ్ జూమ్. ఇవన్నీ పెద్ద పెద్ద గణపతులు, ఇంకా పెయింటింగ్లు ఏం కాలేవు. ఇక మనం చిన్న గణపతులు కడదాం. అన్నీ అది చూస్తున్నట్టయితే పెద్ద గణపతులకి ఏమి ఇంకా కలరింగ్ అయితే కాలేవు. ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు. ఇక మనమైతే చిన్న గణపతులు కడుకోము, అవి ఇంకా కలరింగ్ కాలేవు. అవి కూడా మొత్తం అవి కొంచెం కలరింగ్ అయినాయి. ఈ పెద్దవి కలరింగ్ కాలేవు. అంతా అట్లా ప్యాకేజ్ పెట్టిరు కొన్ని. ఇక కొన్ని పాత గణపతులు కూడా ఉన్నాయి ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అక్కడ చిన్న గణపతులు ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ ఇంకా పెయింటింగ్ కాలేదు, అటు సైడ్ పెయింటింగ్ అయినాయి. ఇక్కడ చూసుకోవచ్చు. ఆంజనేయులు గణపతిని ఎత్తుకున్నాడు. ఎంత మంచిగా ఉంది క్యూట్గా. ఎంత 3 ఫీట్స్ వరకు ఉంటుంది దగ్గర దగ్గర. మస్తు ఉంది అందుకే. ఇక్కడ ఏమో ఇటు కూడా ఉన్నాయా తబల మీద గణపతి. ఇక్కడ చూసుకోవచ్చు తబ్బల మీది గణపతి. లైన్ మొత్తం అవే ఉన్నాయి అక్కడ చూసుకోవచ్చు మొత్తం. అటు సైడ్ వెనుకో డిజైన్ ఉన్నాయి ఇక్కడ చూడొచ్చు మీరు. మళ్ళీ చిన్న గణపతులు ఇవన్నీ 3 ఫీట్స్ అట్లుంటాయి. ఇవన్నీ లాస్ట్ ఇయర్ అనుకుంటా. మనం అట్లా ఉంటారు. ఇక్కడ చూసుకోవచ్చు. ఇంకా ఇక్కడ పెయింటింగ్ అవుతుంది ఇప్పుడు. హంసం ఇది గణపతి లాస్ట్ ఇయర్ మోడలే గణేష్ కలర్స్లో ఉన్నాయి. ఇంకా ఇదంతా పెయింటింగ్ బాటిల్స్ ఇవన్నీ కలర్లు వేసేటి అదంతా స్ప్రేలు చేస్తారు. ఇది చూపి ఒకటి ఇదంతా ఇంకో పెయింటింగ్ బాటిల్స్ డబ్బాలు అన్నీ అవే. ఇంకా సేమ్ మోడల్స్ డిఫరెంట్ ఉన్నాయి. ఇక్కడ హంసం మీద అయితే ఇక్కడ బొజ్జ గణపతి పువ్వు ఉన్నది. ఇక్కడనేమో ఇది డిఫరెంట్ ఉన్నది కదా. ఇంకో హంస బ్లాక్ కలర్ వేసారు. హంస హంసనే. ఇలా శివలింగం ఉన్నది, మంచిగా ఉన్నది.
కలరింగ్ అవుతున్నాయి
చిన్న చిన్న ఉంది గణపతి. సేమ్ సేమ్ కానీ బ్లూ కలర్ వేసి నార్మల్ కలర్ ఉంది. ఇది చూడు, ఇది మామూలుగా లేదు గణపతి.
అంత నీట్గా అనిపించాలి.
ఇక్కడ చూసుకోవచ్చు. ఇటు ఇటు నువ్వు ఇటు. ఇది చూడు, 4 ఫీట్స్ దాకా ఉంటుంది మాక్సిమం గణపతి. మస్తు ఉన్నది గణపతి, బొజ్జ గణపతి. చూస్తానికి అయితే మస్తు కొడుతుంది. చిన్న గణపతి చిన్న ఉంది మంచిగా. కలరింగ్ వేయలేరు ఇంకా, ఏవి కలరింగ్ కాలేవు. కలరింగ్ అయినాక మళ్ళీ వద్దాం మన షాప్లోకి. ఇటు సైడ్ మొత్తం ఇక సేమ్ అవే. ఇక్కడ ఒకటి ఇక్కడ చూసుకోవచ్చు. ఇంకా పాముల మీద గణపతి, ఒక పాములు అట్లా వచ్చినాయి. ఇది ఇంకా ఆర్సీ ఇచ్చారు మనకి. ఇంకో పాము, పాము మొత్తం చుట్టుకున్నది ఇట్లా కిందికి వెళ్ళి చూడుర్రి, మొత్తం ఇట్లా చుట్టుకున్నది. దాదాపు 7 ఫీట్స్ ఉంటుంది, 6-7 ఫీట్స్ ఉంటుంది. ఇంకా ఇటు పక్క పంటి ఇంకో గద, చిన్న గద గింత అంత ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు చిన్న గద, మంచిగా ఉంది గణపతి ఓవరాల్ లుకింగ్ అయితే. ఇటువంటి పీస్ ఎట్లేదు, ఇక్కడ ఒక్కటే ఉంది. ఇంకా లోపట్లు ఉన్నాయి కావచ్చు, మీకు చూపిస్తా అవి కూడా. ఇంకా ఇక్కడ చూడుర్రి, ఇది మంచిగా వీణ వాయిస్తున్నట్టుంది గణపతి. మంచిగా పువ్వు మీద ఊగున్నది గణపతి, వీణ వాయిస్తుంది. సేమ్ ఇవన్నీ అవే, ఈ లైన్ మొత్తం అవే కనపడుతున్నాయి ఇక్కడ.
సరస్వతి మోడల్.
ఆ, సరస్వతి మోడల్ తీరా. ఇటు సైడ్ ఏమో ఈ హంసం ఇది. ఇది అక్కడ ముంగట చూసాం కదా ఫ్రెండ్స్. ఇక్కడ మనం ముంగట చూద్దాం. ముంగట కూడా ఇంకా ఏవి కలరింగ్ కాలేనట్టున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోవచ్చు, అవే మోడల్స్ అక్కడ చూసినట్టున్నాయి. ఇవే ఇంకా మొత్తం కలరింగ్ అయితే కాలేదు. ఇక్కడ చూసుకోవచ్చు, మొత్తం ఇట్లా కలరింగ్ కాలేదు. ఇవేవి అవుతున్నాయి, ఇప్పుడు ఇప్పుడు అవుతున్నాయి. సేమ్ అవే డిజైన్. ఇంకో ఇల్లు ఒకటి మస్తు ఉంది ఫ్రెండ్స్. ఇట్లా సింహాసనం ఇది ఒకటి మంచిగా ఉంది. ఈ సింహాసనం ఇది చూసుకున్నట్టయితే లుక్ అయితే మామూలు ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోవచ్చు, ఇంకా బ్లాక్ ఆర్ట్స్ ఇచ్చిర్రు. ఇగో ఇక్కడ నంది, ఇగో ఇక్కడ బుల్ ఉన్నది ఫ్రెండ్స్. ఇక్కడ ఒక బుల్ ఉన్నది, బ్లాక్ కలర్ బుల్. అంటే ఇది మొత్తం ఇంకా కలరింగ్ అనేది లేరు. కలర్ అయితే ఇంకా హైలైట్ అంటే హైలైట్ ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. చూడు, కలరింగ్ అయినా పైన కింద చూడు. ఇంకా మొత్తం వేసాక వెయిట్ చేయాలి, నాకు కూడా చూడాలని ఉంది. ఇక్కడ కూడా చూడు, ఇక్కడ సేమ్ మోడల్, సేమ్ పీస్, కాకపోతే డిఫరెంట్ కలర్ చేంజ్ చేసారు. ఇక్కడ చూసుకోవచ్చు, పంచ కలర్ అయినా కొంచెం వెనక బ్యాక్గ్రౌండ్ అయినా అనుకో డిఫరెంట్ చేంజ్ చేసారు గణపతి కలర్. ఇక మొత్తం యాజ్ it is సేమే. ఇక వెనక చూసుకోరు, వెనక మొత్తం బొజ్జ గణపతులే. ఇవే కలరింగ్ కాలేదు ఇంకా చూసుకోవచ్చు మీరు. ఇక్కడ కలరింగ్ మొత్తం అయితే కాలేదు, ఇక్కడ చూసుకోవచ్చు. ఇవి కూడా 6 ఫీట్స్ 7 ఫీట్స్ ఉంటాయి అంతే. ఇవే కలరింగ్ కావాలి. ఇవన్నీ ఒక ఏడు ఎనిమిది ఉంటాయి ఇక్కడ. ఇక అవి వేరే, అవి ఇంకా ఎంత కలరింగ్ కాలేవు. మనమైతే అటు సైడ్ పోం. అటు సైడ్ ఇంకా మంచిగా ఉన్నాయి చిన్న చిన్న గణపతులు. పోం ఇక్కడ ఇంకా ముంగట పెద్ద గణపతుల వర్కింగ్ జరుగుతుంది లెఫ్ట్ సైడ్ అటు. ఇక్కడ చూసుకోవచ్చు, పెద్ద గణపతులు అవన్నీ. ఇక్కడ చిన్న గణపతులు చూడు ఫ్రెండ్స్. ఇక్కడ ఎంత మంచిగా ఉన్నాయి. ఏ నందే, నందా?
నందే.
నంది మీద గణపతి చూస్తే మాత్రం మస్తు అనిపిస్తుంది ఫ్రెండ్స్ నాకైతే. ఎంత మంచిగా ఊగున్నది పెద్ద నంది మీద, మంచిగా చిన్న ఊగున్నది. ఇంకా స్టాండ్ వేసారు దీనికి. గణపతి చిన్న ఉంది మరి స్టాండ్ వేసారు. ఇక వాళ్ళకి ఏమనిపిస్తుందో మనకి తెలియదు. మొత్తం ఈ లైన్ మొత్తం అవే ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోవచ్చు నంది మీద, కాకపోతే డిఫరెంట్ డిఫరెంట్ కలర్లు వేసారు. ఇటు సైడ్ కూడా నంది మీద, కాకపోతే దీనికి స్టాండ్ వేయలేరు. ఇక సింపుల్గా ఉంది. గణపతి పెద్ద ఉంది, నంది మంచిగా ఉంది. దీనంత లుకింగ్ లేదు నంది. దీన్ని చూసుకోవచ్చు మీరు. ఈ గణపతి మంచిగా ఉంది. ఈ 6 ఫీట్స్ ఉంటాయి, ఇది 4.5 అంతా ఫీట్స్ ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు. ఇక వెనకకు చూసుకుంటే అవి ఏం కలరింగ్ కాలే మనకి. మనమైతే అటు సైడ్ చూద్దాం ఒకటి. ఇదంతే. ఇక్కడ చూసుకోవచ్చు పెయింటింగ్ డబ్బులు ఇక్కడ ఫ్రెండ్స్, పెయింట్ వేసేది ఇవన్నీ. ఇవి కూడా సేమ్ టు సేమ్ అవే మోడల్స్ కానీ కాకపోతే ఇంకా ఇక్కడ కొత్త మోడల్.
కనిపిస్తుందా? పులి మిద్ది ఎంత మంచిగా ఉంది. సారీ, సారీ, సింహం మిద్ది, సింహం మిద్ది ఇక్కడ చూసుకోవచ్చు. అసలు కలరింగ్ ఏవి కాలేదు, ఫినిషింగ్ టచ్ ఇయ్యలేరు. ఇంకా టైం ఇంకా 2 నెలలు ఉంది, అందుకని ఇక మెల్లమెల్ల వేసేస్తారు అనుకుంటా. మొత్తం సింహం ఇది చూసుకోవచ్చు ఇక్కడ. మొత్తం సింహం ఇది ఒక 10, 10 ఇక్కడ ఒకటి అయినట్టుంది friends coloring. Sorry, sorry, ఇది లాస్ట్ ఇయర్. దీనికి డిఫరెన్స్ చూసుకోవచ్చు. లాస్ట్ ఇయర్ 2023. ఇక మిగతా అన్నీ అవి కలరింగ్ ఎత్తుర్రు. ఇది మంచిగా ఉంది ఫ్రెండ్స్ ఒకటి. ఇది ఈ వైట్ అండ్ బ్లాక్ చూసుకోవచ్చు మీరు, బాగుంది white and black. White colour అయినా ఎంత మంచిగా లుకింగ్ అయితే పర్ఫెక్ట్. ఆ కలరింగ్ మస్తు చేసారు. ఆ వైట్ కలర్ అయినా ఈ బ్లాక్ చూడొచ్చు మీరు. వైట్ బ్లాక్ అంతే, ఇంకా కూడా మంచిగా ఉన్నాయి. ఇక అటు సైడ్ ఉన్నట్టు ఉన్నాయి, అటైతే వెళ్దాం రండి ఫ్రెండ్స్. ఒకసారి చూడండి అయితే వెళ్దాం. అటు సైడ్ అవి ఓల్డ్ మోడల్ ఫ్రెండ్స్, అవి లాస్ట్ ఇయర్. ఇక ఇవన్నీ పెద్ద పెద్ద గణపతుల కలరింగ్ కాలేవు. సో మీరైతే ముందుగా ఈ వీడియో మొత్తం చూసినట్టయితే లైక్ చేయరు, షేర్ చేయరు, సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం మర్చిపోకుర్రి. ఇక నెక్స్ట్ వీడియో కావాలంటే ఏ కలర్స్లో కావాలంటే మీకు కామెంట్ చేయరు. Okay, bye.